ఈ టీడీపీ ఎమ్మెల్యేలంతా అమెరికా కాదు ఎక్కడ ఆ ఫారెన్ పోయి అదేందో తానానో తందానో మరి ఏదో మరి దాంట్లో పాల్గొన్నారనమాట. అందులో మన ఏపీ డిప్యూటీ స్పీకర్ కూడా raghuramakrishnaraju కూడా పాల్గొన్నారట. పాల్గొని అక్కడ ఈ TV5 మూర్తిగాడు ఉన్నాడుగా పచ్చ మీడియా వాడు, ముందుగానే భజన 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 చంద్రన్న భజన చేస్తూ ఉంటారనమాట వీళ్ళందరూ కూడా. అక్కడ నీకు ఒకవేళ పదవి మంత్రి పదవి ఇస్తే, నీకు మంత్రి పదవి ఒకవేళ చంద్రబాబు నాయుడు ఇస్తే ఏ పదవి కోరుకుంటారని మూర్తిగాడు అడుగ్గా ఈ raghuramakrishnaraju గారు మరీ ఇంకా ఓవర్ యాక్షన్ చేసుకుంటా నాకైనా అలాంటి పదవి ఇస్తే 2 శాఖలు తీసుకుంటాడంట. రోజులో ఒకటి హోంశాఖ, 2 రెవెన్యూ తీసుకుంటాడంట. ఒకటి హోంశాఖ ఇస్తే మాత్రము రెడ్ బుక్ మీరు కంటిన్యూ చేస్తారా అని మూర్తిగాడు మళ్ళీ అడిగితే, ఈసారి రెడ్ బుక్ ఆల్రెడీ నారా లోకేష్ దగ్గర ఉంది కాబట్టి నేను బ్లడ్ బుక్ అంటే ఆయనకి ఏదో అప్పుడు పోలీసులు ఏదో కొట్టి బ్లడ్ అంతా అంటే బ్లడ్ బుక్ ఒళ్ళంతా ఆయనకి పగతో రగిలిపోతుందంట, బ్లడ్ కొత్త కొత్త ఉడికిపోతున్నట్టు. ఎంత అంటే ఇలాంటి వాళ్ళ మీద చర్యలు ఉండమాట. అక్కడికి వెళ్ళి ఏం మాటలు, ఇక్కడ కూడా అక్కడ కూడా జగనన్న భయం, జగనన్న భయము, అక్కడ కూడా భజన భజన, అక్కడ కూడా భయం భయం భయం, జగనన్న భయం, వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే భయం అనమాట. అక్కడ కూడా పగలు రెడ్ బుక్లు ఏంటి ఇదంతా. అక్కడికి వెళ్ళి వీళ్ళు ఏదో ఎంజాయ్ చేయడానికి వెళ్ళారో మరి అక్కడ కూడా భయంతో వణికిపోతూ ఇక్కడ పారిపోయి మరి అక్కడికి వెళ్ళారో తెలియదు. కానీ ఆ రఘురామ్ మరీ ఎక్కువగా చాలా ఎక్కువగా మాట్లాడుతున్నాడు. ఆయన ఏం మాట్లాడారో ఒకసారి వినండి. ఎంత అంటే మరీ ఇంత పగతో రగిలిపోవడం ఏంటో.
ఏ శాఖలు కోరుకుంటారు మీరు?
ఒకరోజు రాష్ట్ర మంత్రిని చేస్తారా? శాఖ
సార్, ఒక రోజు మిమ్మల్ని రాష్ట్ర మంత్రిగా చేసామనుకోండి సార్, ఇక్కడ ఏ శాఖలు కోరుకుంటారు మీరు?
ఒకరోజు రాష్ట్ర మంత్రిని చేస్తారా? ఒక్కరోజు రాష్ట్ర మంత్రిని మరి నిజంగా మీ ఎమ్మెల్యేలు అందరూ పట్టుపట్టు చేయగలిగితే నేను హోంశాఖే కోరుకుంటా. అంటే ఆ రోజు నాకు 8 గంటల సమయం ఇస్తే, మూర్తి గారు నాకు 8 గంటల సమయం ఇస్తే, ఒక రోజు అంటే 8 గంటలు ఇస్తారు కాబట్టి,
అంటే ఒక్క రోజులో రెండు శాఖలు కావాలి, పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి.
అంటే ఒక 6 గంటలు హోము, ఇంకో 2 గంటలు వైద్య ఆరోగ్య శాఖ కోరుకుంటా.
సో హోమ్ ఇస్తే రెడ్ బుక్ అమలు చేస్తారా? హోమ్ ఇస్తే రెడ్ బుక్ అమలు చేస్తారా? Red book, red book.
Home ఇస్తే రెడ్ బుక్ అనేది నా దగ్గర లేదు, వేరే వాళ్ళ దగ్గర ఉంది. కానీ నా దగ్గర బ్లడ్ బుక్ ఉంది.
నా రక్తపు చారలన్నీ నాకు గుర్తున్నాయి, అరాచకాలన్నీ ఎలా జరిగినాయో గుర్తున్నాయి. కాబట్టి నా బ్లడ్ బుక్ బేసిస్లో నేను ముందుకెళ్తాను.
పబ్లిక్ నుంచి కూడా ఒక 4 క్వశ్చన్లు తీసిన తర్వాత
కృతజ్ఞత లేని వాడు ఎవరైనా ఫస్ట్ లిస్ట్లో ఉన్నాడంటే వీడే అనమాట, raghuramakrishnaraju. Jaganmohan Reddy గారు ఈయన బీజేపీలో ఉంటే పిలిచి మరీ ఈయనకి ఎంపీ సీట్ ఇచ్చి గెలిపించుకుంటే ఈయనకేదో ఈయన సొంత లాభం కోసం ప్రయత్నిస్తే జగన్మోహన్ రెడ్డి కాదన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా మంచిగా వెళ్ళాడు 5 ఏళ్ళు. అందుకే ఈరోజు మాలాంటి వాళ్ళందరూ బాధపడుతున్నాము, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ బాధపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మంచితనం వల్ల ఈరోజు అందరూ బాధపడుతున్నారు, ఇందులో మొహమాటమే లేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కఠినంగా ఉండి పరిపాలించింటే ఈరోజు ఇలా మేమందరం బాధపడే వాళ్ళం కాదు, ఈరోజు ఓడిపోయే వాళ్ళం కూడా కాదు. ఈరోజు అంత ముద్దుగా నిద్రపోయి ఉండడం వల్లే ఈవీఎంలో ట్యాంపరింగ్ కూడా జరిగిందని ఈరోజు మొత్తుకుంటున్నారు. ఆ రోజు ఎందుకు నిద్రపోయి ఉన్నారో మరి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియలే. మరి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటెలిజెన్స్ ఏమైంది, జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏమైపోయారు, బూత్ కమిటీలు వాళ్ళంతా ఏమైపోయారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇంత నెగ్లెక్ట్గా ఉన్నారో ఆయనకే తెలియాలి. మేమంతా ఏమో గెలవాలా, మేము మా చేతనైనంత వరకు మేమైతే కష్టపడ్డాం. మేము ఎంత పార్టీని ఎంత ప్రజల్లోకి తీసుకెళ్లాలో, ఎన్ని పథకాలన్నీ ఎలా చేయాలో అన్ని వరకు మేము ఫ్రీగా స్వతంత్రంగా మేము స్వచ్ఛందంగా పార్టీకి సాయం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి నెగ్లెక్ట్ వల్ల, జగన్మోహన్ రెడ్డి గారి వల్లే ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు సరిగా కార్యకర్తలను కానీ ఎమ్మెల్యేలను కానీ ఎవరిని పట్టించుకోకపోవడం వల్ల ఈరోజు పార్టీ ఈ స్టేజ్కి వచ్చింది. ఇందులో మొహమాటం అయితే లేదు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు 1 by 1 by step తేరుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు కార్యకర్తలకి నేను జగన్ 2.0లో తప్పకుండా నేను కార్యకర్తలకి మొదటి ప్రాధాన్యత ఇస్తాను, వాళ్ళని ఈసారి బాగా చూసుకుంటానని మాట ఇస్తున్నాడు ప్రతి మీటింగ్లో. కాబట్టి ఇప్పుడుగా అందరూ ఇంకా 100% నమ్మకపోయినా ఇప్పుడు 50% నమ్ముతున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వచ్చి వాళ్ళకి నేరుగా చెప్పడంతో ఇంకా 100% నమ్మితే ఈసారి తప్పకుండా మనము అధికారంలోకి వస్తాము. ఫస్ట్ మెయిన్ జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తల్ని నమ్మకం కుదిర్చాలి. ఇక ఇలాంటి వాళ్ళు చూసి మేము మాలాంటి వాళ్ళు ఎంత బాధ, మాకు సంబంధం లేకపోయినా మేము అభిమానంతో జగన్మోహన్ రెడ్డి గారి కోసం అభిమానంతో పనిచేసిన దానికి ఈరోజు కేసులు పెట్టుకొని బాధపడాల్సి వస్తుంది. సో కాబట్టి ఇలాంటి రఘురామకృష్ణంరాజు నీతి లేని వాళ్ళని ఎంపీ ఎంతోమంది, రఘురామకృష్ణంరాజు కాదు ఎంతోమంది ఈరోజు పార్టీ మరి అధికారం కోల్పోతానే వెళ్ళిపోయిన వాళ్ళంతా నీతి లేని వాళ్ళు, కొంచెం కూడా విశ్వాసం లేకోకుండా అలాంటి వాళ్ళకి టీడీపీ నుంచి అలా వచ్చిన వాళ్ళందరికీ పదవులు ఇవ్వడం జగన్మోహన్ రెడ్డి గారు. సొంతంగా వైఎస్ఆర్సీపీ పార్టీని డెవలప్ చేసిన కార్యకర్తలకి ఇచ్చింటే ఈరోజు వాళ్ళు నమ్మకంగా ఉండేవాళ్ళు, వెళ్ళిపోయే వాళ్ళు కాదు. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అది తెలుసుకుంటే బాగుంటుంది.